మానవ సంబంధాలు రోజురోజుకి కనుమరుగవుతున్నాయి. మనుషుల మధ్య మమతానురాగాలు మాయమైపోతున్నాయి. ఆధునిక జీవనశైలి, ఆస్తిపాస్తుల తగాదాలు, నైతిక విలువల క్షీణత వల్ల మానవ సంబంధాలు బలహీనపడుతున్నాయి. మానవ సంబంధాలన్నీ మనీ సంబంధాలుగా మారిపోయాయి. ఇందుకు ఉదాహరణలు నిత్యం ఎక్కడో ఒక చోట కనిపిస్తూనే ఉన్నాయి. తాజాగా నెల్లూరు జిల్లా చేజర్ల మండలం వావిలేరు గ్రామంలో వృద్ధ దంపతులను పెంచిన కొడుకు నానా రకాలుగా ఇబ్బంది గురిచేస్తున్నాడు. గ్రామంలో అమ్మినేని రమణయ్య తన చెల్లెలు ఇబ్బంది పడుతూ ఉండడాన్ని గమనించి ఆమె కొడుకును తీసుకుని వచ్చి తన దగ్గర పెంచుకున్నాడు. ఇల్లు కట్టుకునేందుకు తన ఇంటి పక్కనే ఉన్న స్థలం ఇచ్చాడు. అలాగే ఇల్లు కట్టుకునేందుకు తన వంతు సహకరించాడు. బతుకు తెరువు కోసం ఆటో కూడా కొనిచ్చాడు. ఇన్ని చేసినా ఆ కొడుకులో మానవత్వం లేకుండా పోయింది. పెంచిన తండ్రి ఉంటున్న ఇల్లును కూడా కాజేయాలనే దురుద్దేశంతో వృద్ధ దంపతులను చిత్రహింసలకు గురిచేస్తున్నాడు. బాత్రూంకు, వంటగదికి తాళాలు వేసి వారిని నానా ఇబ్బందులు పెడుతున్నాడు. ఇదేమని అడిగితే దౌర్జన్యానికి దిగుతున్నాడు. దీంతో ఆ వృద్ధ దంపతులు భయాందోళనకు గురై చేజర్ల పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు చేసి 5 రోజులు దాటినా పోలీసులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. తాను పెంచిన కొడుకుకు మంత్రి పిఏ మద్దతు ఉందని, అందువల్ల ఎస్ఐ చర్యలు చేపట్టడం లేదని వృద్ధులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉన్నతాధికారులు తన పరిస్థితిని గమనించి న్యాయం చేయాలని ఆ వృద్ధ దంపతులు దీనంగా కోరుతున్నారు.
మాది వావిలేరు గ్రామము, చేజర్ల మండలం. నా పేరు అమ్మినేని రమణయ్య. మా తండ్రి వెంకటయ్య. నేను ఒక్క మగపిల్లోని, ఇద్దరు ఆడపిల్లకాయలు. మా చెల్లెలు కొడుకు చాలా ఇబ్బంది పడుతుంటే చూడలేక దగ్గరికి తీసిన దానికి నన్ను చాలా ఇబ్బందులు పెడతా హింసిస్తా ఉండవు. ఇల్లు కట్టుకుంటానంటే స్థలం ఇచ్చినాను, ఇల్లు కట్టుకోండు. బతకలేనంటే ఆటో తీసి ఇచ్చినాను. వ్యాపారం చేసుకుంటా సంపాదించుకుంటాము, బతుకుతూ ఉండవు. నన్ను అక్కడ సపారం ఉంటే సపారంలో ఉండలేను, నేను ఇల్లు కట్టుకుంటా అంటే ఇచ్చేసిన స్థలం కాలనీలో ఇల్లు పెట్టుకుని ఇల్లు కట్టుకుండు. ఇప్పుడు వాడికి నేను దయాదాక్షిణ్యంగా ఇచ్చిన రెండు వంట రూములకి తాళాలు వేసి అదేమంటే నా మీదకి పైబడి కొట్టనాటికి వచ్చి ముసలోడిని నన్ను చిత్రహింసలు పాలు చేస్తుండు. ఇక్కడ ఎవడు చెప్పేవాడు లేడు. వాడు కాయలు తాగుతుండని వాడికే సపోర్ట్ గా చేస్తుండ్రు. నాకు ఎవరు అన్నదమ్ముళ్ళు, నాకు వెనక బంధుత్వం ఆపు లేదు. దానివల్ల వాడు ఏమిరా అంటే కర్ర ఎత్తుకొని లగిస్తుండు. సగం దెబ్బే, దెబ్బంతా లే, సగం దెబ్బే ఖాళీ లగిత్తి నేను కొట్టనాటికి తయారవుతుండు. ఏడు అడ్డం తీసేవాడు లేరు. వాడి చేత ఎందుకు దెబ్బలు తినాలని భయపడి వాడు ఏం చేస్తున్నా నేను ఏమి స్పందించకుండా పలకండా, నేను ఏదైనా చెప్తే వాడు పలకండా పోతా ఉండు. నేనేం చేయలేకుండా వాడిని ఉన్నాను. చిత్రహింసలు పాలు చేస్తుండు. నేను తట్టుకోలేకపోయి ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇస్తే ఈ విధంగా నన్ను హింసిస్తున్నాయి అంటే ఎస్ఐ గారు ఈ మంత్రి గారి పిఏ కమల ఫోన్ చేసినాడు. నేను రానని చెప్పకుండా వస్తాలే వస్తాలే అని ఇప్పటికి 5 రోజులు అయితే కంప్లైంట్ ఇచ్చి ఇప్పటికి సమాధానం లేదు. వంట రూమ్తో కూడా బిగిచ్చేసి దొడ్డికి పోయేదానికి కూడా ముసలి సత్రహింసలు పెడుతుండు. ఈ నా ఇళ్ళలో వాడు నాయని చెప్పి మమ్మల్ని హింసిస్తుండు. ఎవరు దీనికి స్పందించే వాళ్ళు కనపడలేదు. నాకు తగు న్యాయం చేయాలని పదే పదే కోరుకుంటున్నాను.
అమ్మ నోడొచ్చి గోతాలన్నీ బాత్రూమ్ వేసి నీ ఏడుపు చంపేస్తాను, ఒక సగం దెబ్బ నిండు దెబ్బ లేదు. నేను గమ్ముగానే ఉన్నా. వాళ్ళు దాంట్లో వేసుకొని వాకిలి వీళ్ళేమంటే అటు చేస్తాను పోసుకునేది, అటు పోయేది కంపల్సరీ లేకుండా
ఆ వయసులో ఆయన ఏడపోయి ఏడ కూర్చొని ఏడ
చెప్తాను నేనే
బాత్రూమ్ తాళం వేయాల్సిన పనే ఉంది అసలు.
ఈరోజు సార్ కాల్ చేసింది ఎస్ఐ గారికి ఫోన్ వచ్చింది, ఫోటోలు తీయాలని పొద్దున ఫోన్ చేస్తే కంప్లీట్ ఖాళీ చేసి ఖాళీ చేసి.
మన గోకలు తీసేసి వాకలు తీసేసి.
మీ నెల్లూరు సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్ లో దసరా దీపావళి స్పాట్ గిఫ్ట్స్. ప్రతి 1000 రూపాయల కొనుగోలుపై విలువైన స్పాట్ గిఫ్ట్ మీ సొంతం చేసుకోండి. అన్ని రకాల వస్త్రాలపై అప్ టు 55% డిస్కౌంట్. ప్రత్యేక కౌంటర్లలో 1+1, 1+2 మరియు కాంబో ఆఫర్స్. 349 రూపాయలకే 2 రింకిల్ షిఫాన్ సారీస్, 499 రూపాయలకే 2 కస్తూరి క్రేప్ సారీస్, 999 రూపాయలకే లెగ్గిన్స్ లేదా కుర్తీస్ 10 పీసులు, 999 రూపాయలకే 5 డ్రెస్ మెటీరియల్స్, 999 రూపాయలకే 10 బాయ్స్ షర్ట్స్, 399 రూపాయలకే 3 గర్ల్స్ కాటన్ ఫ్రాక్స్, 999 రూపాయలకే 3 మెన్స్ జీన్స్ లేదా 4 షర్ట్స్, 999 రూపాయలకే 4 bottle T shirts, branded readymades పై స్పెషల్ ఆఫర్స్. మరెన్నో colourful collections, unlimited offers, unstoppable gifts తో సిఎంఆర్ షాపింగ్ మాల్ మరియు చందన బ్రదర్స్, నెల్లూరు.